శ్రీ గురుభ్యో నమః. ఈ వీడియోలో భగవాన్ రమణుల యొక్క జీవకారుణ్యాన్ని తెలిపే ఒకానొక అద్భుతమైన సంఘటనని తెలుసుకుందాం. మామూలుగా భగవానులకి అన్ని జీవుల పట్ల సమభావం ఉంటుంది, సమానమైనటువంటి కరుణ ఉంటుంది. అలా భగవాన్ ఆశ్రమంలో ఒక చోట కూర్చొని ఉంటారన్నమాట. అక్కడ ఒక ఉడతల గుంపు అనేది ఉంటుంది. ఆ ఉడతల గుంపులో చలాకీ అయిన ఒక ఉడత ఉండేదన్నమాట. భగవాన్ దానికి ఆహారం అందిస్తూ ఉండేవారు రోజు స్వయంగా. ఒకసారి ఏదో చదువుకుంటూ భగవాను ఆ ఉడత వచ్చేసరికి ఆహారం ఇవ్వకుండా పొరపాటున కొంచెం ఆలస్యం చేస్తారు. శ్రీవారు స్వయంగా నోటికి అందిస్తేనే గాని ఆ ఉడత తినదన్నమాట. భగవాన్ అలా చేసినందుకు ఆ ఉడత కోపించి ఆహారాన్ని అందిస్తూ ఉంటే కసక్కున వేలు కొరికేస్తుంది. భగవాన్ చకితులై, అరే దుష్టపిల్లవాడా, వేలు కొరికావే, ఇక నేను పెట్టను పో అని మందలించి తన చేతితో ఇవ్వటం మానేశారు కొన్నాళ్ళు. అంత మాత్రాన ఆ ఉడత ఊరుకోలేదండి. కాళ్ళా వేళ్లా పడి ప్రార్థించటం మొదలుపెట్టింది. పప్పు కిటికీలో పోసి సోఫా మీద పెట్టి ఒక్కోసారి తినమంటారు భగవాన్. అయినా ఆ ఉడత ముట్టుకోదు. భగవాన్ చూసి చూడనట్లు వదిలేస్తారు. అప్పుడది ఏం చేస్తుందో తెలుసా? కాళ్ల మీదకి పాకి, వంటి మీదకి ఎగిరి, భుజాలెక్కి ఏవేవో చేస్తూ భగవానుల్ని భలే ఇబ్బంది పెట్టేది. అప్పుడు భగవాన్, చూడండి, వీడు నా వేలు కొరికేసి నేను పప్పులు ఇవ్వకుంటే తన తప్పు తెలుసుకొని ఇప్పుడు ప్రాధేయపడుతున్నాడు అని అందరితో చెప్తారు. అప్పుడు భగవాన్ ఇలా అంటారనమాట, అరే నీవెందుకు నా వేలు కొరికావు, అందుకే నేను ఇవ్వను, నీకిదే శిక్ష, అదిగో అక్కడుంది పప్పు, అది తిను అని తోసేశారు కొన్నాళ్ళు. అయినా తన పంతం అనేది విడవదు ఆ ఉడత. రోజులు గడిచిపోతూనే ఉంటాయి. చివరికి భక్త పరతంత్రులు కనుక భగవానులే మోడిపోయారు. ఎలా అంటే, స్వామి తనకి స్వయంగా ఆహారం అందించటం లేదని పంతంతో ఆ ఉడత సాటి ఉడతల్ని పోగేసుకొని సోఫాకి సరిగ్గా హాలు పైకప్పులో గూడు కట్టడం ప్రారంభిస్తుంది. ఉడతలన్నీ తాళ్ళు టెంకాయ నార తెచ్చి దూలంలో దోపటం, గాలికవి అందరి మీద రాలటం, అక్కడున్న ఆశ్రమం వాళ్ళు కోపించి గూడు కట్టకుండా తరిమేయటం చేస్తూ ఉంటారు. అప్పుడు భగవాన్ గూడు కట్టే వసతి లేకపోయినే అని, వీళ్ళు తరుముతున్నారే అని ఎంతో తప్పించేవాళ్ళన్నమాట. ఆ జీవకారుణ్యం ముఖంలో ఎంత అద్భుతంగా తాండవించేదో. ఈ ఒక్క సంఘటన చాలదా భగవానుడు ఎంతటి దయామయుడో చెప్పటానికి. Arunachala Shiva, Arunachala Shiva, Arunachala. For more updates please subscribe my channel, like, share, comment. Thank you.